ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనందరినీ ప్రేమించి 2025వ సంవత్సరం మరి 11వ మాసము 4వ సన్నిధి దినమును చూడటానికి దేవుడు కృపనిచ్చాడు. దేవుడి మంచి సమయాన్ని బట్టి నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభును ప్రేమించి ప్రభు సన్నిధికి చేరి కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని చదువుకొని దేవుని మాటలు ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము 143వ అధ్యాయం. కీర్తన గ్రంథము 143వ అధ్యాయము 5, 6 వచనాలు చదువుకొని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం.
పూర్వదినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను, నీ క్రియలన్నీయు ధ్యానించుచున్నాను,
పూర్వదినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను, నీ క్రియలన్నీ ధ్యానించుచున్నాను,
నేను నీ చేతుల పని యోచించుచున్నాను,
నేను నీ చేతుల పని యోచించుచున్నాను,
నీ తట్టు నా చేతులు చాపుచున్నాను,
నీ తట్టు నా చేతులు చాపుచున్నాను.
ఎండిపోయిన భూమి వలె
ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది.
నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది.
క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానమునకు వెళ్ళి ప్రభు సన్నిధిలో దావీదు మహారాజు చేసిన ప్రార్థన మనం అక్కడ చూస్తాం. ఆయన ఈ 143వ కీర్తనలలో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. తను ఆత్మలో బలహీనుడై ఉన్న సమయంలో బలపరిచే దేవుని ఆత్మ అభిషేకము కొరకై ఆశ కలిగిన వాడై ప్రభు తట్టు చూస్తూ తన ప్రాణమును ఆత్మను ఉజ్జీవపరిచే దేవుని ఆత్మ అభిషేకమును పొందుకొని ఆత్మలో బలము నుండి ప్రభు యొక్క శక్తితో దేవుని కార్యములను చేయాలని ఆశ కలిగిన వాడై ప్రభు సన్నిధిలో ఈ ప్రార్థన చేస్తున్నాడు. పూర్వ దినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను,
నీ క్రియలన్నీ నేను ధ్యానించుచున్నాను.
నీ క్రియలన్నీ ధ్యానించుచున్నాను, నేను నీ చేతుల పని యోచించుచున్నాను, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పూర్వ దినములు జ్ఞాపకము చేసుకొనుచు ఉన్నాను. ఎందుకు పూర్వ దినాలు జ్ఞాపకము చేసుకుంటున్నాడు అంటే, పూర్వము తాను దేవుని కొరకు ఆత్మ మంట కలిగి జీవించాడు. ఆత్మలో ఎంతో అభిషేకము కలిగి ప్రభు కొరకు మండించబడ్డాడు. ఆత్మయందు తీవ్రత కలిగి దేవుని పక్షముగా నిలబడి శత్రువులను ఓడించాడు. తన బాల్య దశ నుండి రాజు అయ్యేంత వరకు కూడా తన ఎడల దేవుడు చేసిన గొప్ప కార్యములన్నిటినీ ధ్యానము చేసుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు ఎవరు, దేవుడు ఏమి చేయగలడు, దేవుని కార్యములు ఎలాంటివి, దేవుని నమ్మిన వారి ఎడల దేవుడు ఏ క్రియలు చేయగలడు, వాటిని జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు. మనము కూడా గతించిన పూర్వ దినాలు జ్ఞాపకం చేసుకుంటే వేటిని జ్ఞాపకం చేసుకోవాలి? మన జీవితంలో ఎదురైన కష్టాలు, నష్టాలు, శోధనలు, మనము ఓడిపోయి ఓటమికి గురి అయిన దినాలు కాదు జ్ఞాపకం చేసుకోవాల్సింది. ఆ ఓడిపోతున్న సమయాలలో దేవుడు మనకిచ్చిన ధైర్యమును, ఆత్మాభిషేకమును, ప్రార్థనలో పోరాడిన పోరాట జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. పూర్వ దినాలలో, రక్షణ పొందిన పూర్వ దినాలలో ఆత్మయందు ఎంత ఆసక్తి కలిగి ఉన్నామో, ఆ దేవుని కొరకు ఎంతగా ఆరాటపడి ప్రభువులో ఫలించాలని ఆ అభిషేక ఆత్మతో నడిపించబడిన దినాలను జ్ఞాపకము చేసుకోవాలి. దావీదు అదే జ్ఞాపకము చేసుకుంటున్నాడు. ఎందుకంటే బాలుడుగా ఉన్నప్పుడు సింహమును చంపగలిగాడు.
ఎలుగుబంటును చంపగలిగాడు. 6 మూరల జానెడు గొల్యాతు అనే శూరుడిని చంపగలిగాడు. ఎదురైన శత్రువులందరినీ సంహరించగలిగాడు. తన జీవితంలో ఆత్మ కలిగినప్పుడు ప్రతి శోధన, శత్రువు యొక్క ప్రతి ఆ యొక్క యుద్ధములో జయమును పొందుతూ వచ్చాడు. ఓటమి అనేది ఎరగకుండా వెళ్ళాడు. కానీ ఇప్పుడు జీవితంలో కృంగిపోయాడు, బలహీనపడాడు, ఆత్మలో బలహీనుడయ్యాడు. కానీ దేవుని వాక్యములో మనము గమనిస్తే పై వచనములో ఆ మాట రాశాడు, నా ఆత్మ నాలో కృంగి ఉన్నది అంటున్నాడు.
నాలో నా హృదయము విస్మయము.
అందుకే కృంగి ఉన్న సమయాలలో కృంగదీసే విషయాలు జ్ఞాపకం చేసుకోకూడదు. విశ్వాసి ఎప్పుడు బలహీనపరిచే విషయాలు జ్ఞాపకం చేసుకోకూడదు, బాధ పెట్టే విషయాలు జ్ఞాపకం చేసుకోకూడదు. ఎందుకంటే అలాంటి పరిస్థితులలో మనలను లేవనెత్తి బలపరిచి ధైర్యపరిచిన దేవుని వాగ్దానములను జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మరలా తిరిగి నిన్ను మండిస్తాడు. దావీదు అదే చేస్తున్నాడు. కానీ దేవుని ప్రజలు ఇలాంటి శూర కార్యములను జ్ఞాపకం చేసుకోవాలి. యెషయా ప్రవక్త కూడా మాట్లాడుతూ యెషయా గ్రంథము 51వ అధ్యాయము 9వ వచనములో ఏమంటున్నాడు? యెహోవా బాహువా లెమ్ము లెమ్ము, బలము తొడుగు కొమ్ము, పూర్వకాలములలోను పురాతన తరములలో లేచినట్లు లెమ్ము.
బలము తొడుగుకొమ్ము, పూర్వకాలములలోను పురాతన తరములలో లేచినట్లు లెమ్ము.
చెప్పండి, ఏమని వారు జ్ఞాపకం చేసుకుంటున్నారు? ఏమా, పూర్వకాలములలోను పురాతన తరములలో లేచినట్లు లెమ్ము.
పురాతన తరములలో లెమ్ము.
ఏంటది?
యెహోవా బాహు.
యెహోవా బాహు. దేవుని ఆత్మ మనలను మండించాలి. దేవుని ఆత్మ అభిషేకము కలిగి ఉండాలి. పూర్వము అనుభవము నీకుంటే నీవు రక్షించబడిన ఆ తొల్లిటి దినాలు, దేవుని కొరకు ప్రతిష్ఠించబడి ప్రభువు కొరకు మండిన ఆ దినాలు జ్ఞాపకం ఉంటే వాటిని గుర్తు చేసుకోవాలి. ఈరోజు విశ్వాసులై జ్ఞాపకం చేసుకోవటానికి అనుభవం లేదు. చెప్పండి, ఏమి లేదు? ఆత్మలో మండించబడిన అనుభవాలు లేవు. అందుకనే జ్ఞాపకం చేసుకోవడానికి ఆత్మ సంబంధమైన అనుభవాలు ఏమీ లేవు గనక మనకి ఏ కాడకి సాతానుడు ఏ జ్ఞాపకం చేస్తాడు?
నువ్వు ఎలా ఓడిపోయావు, నీవు ఎలా బాధ పెట్టారు, నువ్వు ఎలా బాధించబడ్డావు, నీవెలా కృంగిపోయావు, నీవెలా సాతాను శోధన చేత నలిగిపోయి ఓడిపోయావు, అవి జ్ఞాపకం చేస్తా. మనకు ఆత్మాభిషేకము కలిగి పూర్వ దినాలలో ప్రభు కొరకు మన్నించబడిన దినాలుంటే వాటిని జ్ఞాపకం చేసుకుని, ప్రభువా మొట్టమొదట నేను ఏ ఆత్మాభిషేకముతో ఉన్నాను, ఆ యొక్క మొదట నాకు ఏ ఆసక్తి కలిగి ఉన్నాను, మొదట రక్షణలో ఉన్నప్పుడు నేను ఎలా ప్రార్థనలో పోరాడాను, ఎలా నిన్ను స్తుతించి ఆరాధించి మహిమపరిచానో ఆ దినములు నాకు మరలా దయచేయమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని ఇక్కడ ఇశ్రాయేలీలు కూడా దేన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు? పూర్వకాలములో పురాతన తరములో దేవుని ఆత్మ వారి పక్షముగా లేచిన దినాలు, దేవుని ఆత్మ వారి పక్షముగా నిలిచి శత్రువును ఓడించిన దినాలు, శత్రువు ఎదుట దేవుడు చేసిన శూర కార్యములు వారు జ్ఞాపకము చేసుకుని యెహోవా బాహువా లెమ్మో అంటున్నారు.
లెమ్ము.
మనం కూడా అలాంటి ఆత్మ అభిషేకమును కలిగి ప్రభు సన్నిధిలో ఆత్మలో పోరాడే వారిగా ఉండాలి. పాత నిబంధన కాలములో భక్తులు ఆత్మ అభిషేకము కలిగి ప్రభు కొరకు మన్నించబడి ఆ వారు కలిగిన అనుభవాలను జ్ఞాపకము చేసుకుని తమ్మును తాము దేవుని కొరకు మరలా పురికొల్పుకుంటూ ఉన్నారు. ఏమా మనం కూడా మనకు అట్టి అనుభవం ఒకవేళ లేకపోతే 2025 సంవత్సరము ముగింపులో మనకు ఒక ఆశ కావాలి, మనలో ఒక ఆసక్తి కలగాలి. దేవుని కొరకు నేను మన్నించబడాలి, దేవుని సన్నిధిలో పోరాటముతో కూడిన ప్రార్థన పట్టుదల కలిగి నేను జీవించాలి, ప్రభువు కొరకు నేను అభిషేక ఆత్మతో నింపబడాలి, ఆత్మలో ఫలించాలి, ఆత్మ వరములు సంపాదించాలి, ఆత్మ ఫలములు సంపాదించాలి. ఈ సంవత్సరము దేవుని కొరకు నేను మన్నించబడి అనేకులను మన్నించాలని ఆశ కలిగి ప్రభు సన్నిధిలో ప్రార్థనలో పోరాడాలి. హెబ్రీ పత్రికలో పౌలు గారు సంఘానికి అదే రాశాడు. 10వ అధ్యాయం 32లో, అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వ దినములు జ్ఞాపకము తెచ్చుకొనుడి.
పూర్వదినములు జ్ఞాపకము తెచ్చుకొనుడి.
ఏ దినాలయి?
శ్రమలతో
చెప్పండి, శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వదినాలు.
సహించి
అప్పుడు శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, కానీ దేవుని సన్నిధిలో ఆత్మలో పోరాడి ఆ పోరాటములో విజయాన్ని సంపాదించుకున్నాం. అందుకే ఆయన అంటున్నాడు, ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత 10 మందిలో ఆరాటపడితిరి.
నిందలను బాధలను అనుభవించుట చేత 10 మందిలో అరడి పడుతుంది.
మరి ఒక విధముగా చూచితే వాటిని అనుభవించిన వారితో పాలివారైతిరి.
వాటిని అనుభవించిన వారితో పాలివారైతిరి.
ఎలయనగా మీరు ఖైదులో ఉన్న వారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనది నైన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకొంటిరి.
మీరు ఖైదులో మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనది అయిన మీ ఆస్తి ఒప్పుకొంటుదురు.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
గొప్ప
అది ఏం కలుగుద్ది?
బహుమానం
శ్రమలతో పోరాడినప్పుడు మనము ఓటమని అంగీకరించకుండా పోరాటములు నిలబడినప్పుడంట దానికి ప్రతిఫలముగా దేవుడు మనకేమిస్తాడు? గొప్ప బహుమానము పరలోకములో కలుగుతాది.
బహుమానం
చెప్పండి, పరలోకములో గొప్ప బహుమానము కలుగుతాది. ఆ బహుమానమును పొందాలి అని అంటే ఆత్మలు పోరాడాలి. చెప్పండి, ఆత్మలు ఏం చేయాలి?
పోరాడం
పోరాడాలి. ఇంకా అంటున్నారు, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానమును పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది.
మీకు ఓరిమి
ఏం కావాలంట పోరాటములో?
ఓర్పుగా
చెప్పండి, శ్రమలలో ఓర్పు అనేది చాలా అవసరం. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును.
ఆలస్యము చేయకవచ్చును.
నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నాకు నా ఆత్మకు సంతోషముండదు.
అతడు నా ఆత్మకు సంతోషం.
అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలు దేవుని కొరకు మన్నించబడి ఆత్మలో ఫలించేటి జీవితాలు కలిగి ఉండాలి. అందుకని ఒకవేళ ఆ అనుభవం మనకు లేకపోతే ఈ 2025 సంవత్సరంలో ఆ అనుభవము నాకు దయచే ప్రభువా అని ప్రభు సన్నిధిలో మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. చెప్పండి, ఏం చేయాలి? రక్షించబడిన తొల్లిటి దినాల్లో ఒకవేళ అలాంటి ఆ యొక్క ఆత్మ అభిషేకముతో నింపబడిన అనుభవాలు లేకపోతే ఈ 2025లో నన్ను ఆ రీతిగా సిద్ధపరచు ప్రభువా అని ఆ దినముల కొరకు ప్రభు సన్నిధిలో ప్రతిష్ఠించుకొని ప్రార్థనలో పోరాడాలి. చెప్పండి, ప్రార్థనలు ఏం చేయాలి? పోరాడాలి. దేవుని వాక్యమును మీరు గమనించండి. ఈ పోరాటములో మనము ఆ రీతిగా దేవుని ఉన్నతమైన విజయాలను సాధించలేకపోవటానికి గల కారణం బైబిల్ గ్రంథములో మనకు తెలియచేస్తూ వచ్చాడు. వాటిలో నంబర్ 1 మీరు గమనించండి, ఆత్మీయ మరుగుజ్జుతనము. చెప్పండి, వాటిలో ఆత్మలో పోరాడలేని బలహీన స్థితి ఏంటి అంటే బైబిల్ గ్రంథం అంటుంది మరుగుజ్జుతనం. ఏంటంటే చెప్పండి, ఆత్మలో మరుగుజ్జుతనం. బైబిల్లో పౌలు గారు అంటున్నాడు, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనమును మీరు తీస్తే, కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా.
సూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులను
కాలమును బట్టి ఎవరు మనం చెప్పండి, రక్షణ పొంది నీకు నీ వయస్సు ఎంత చెప్పండి?
బోధకులు
ఒక్కొక్కరికి 40 ఉంటాయి, ఒక్కొక్కరికి 50 ఉంటాయి, ఒక్కొక్కరికి 10 ఉంటాయి, ఒక్కొక్కరికి అంటే ఇంకా వయసు ఉంటుంది. దేనిలో రక్షింపబడిన ఆ రక్షణ అనుభవం. ఏమా నువ్వెప్పుడు రక్షించబడ్డావంటే నీకు అసలు గుర్తే లేదనుకోండి. అసలు నీ ఆత్మీయ జీవితం ఎడల నీకేమి లేదు చెప్పండి, శ్రద్ధ లేదు అని అర్థం. నీ పుట్టినరోజు ఎప్పుడమ్మా అంటే ఏం చెప్తాము? టక్కనే. నీకు ఎన్ని సంవత్సరాలమ్మా అంటే ఏం చెప్తాము?
చెప్తాం
చెప్తాం లేదా? అది గుర్తుంటారు. కానీ నీవు రక్షించబడి ఎన్ని సంవత్సరాలమ్మా అంటే చదువు లేదు అయ్యా, నేను గుర్తు లేదంట. నీ ఆత్మీయ స్థితిని గురించి నీకేమి లేదు, శ్రద్ధ లేదు అని అర్థం అన్న.
ఆసక్తి
చెప్పండి, శ్రద్ధ లేదు అని అర్థం. శ్రద్ధ ఉన్న వాడికి నీవు ఎప్పుడు తిరిగి జన్మించేవో అది చాలా గుర్తుంటది. ఆత్మలో నీవు కడగబడి పరిశుద్ధపరచబడి ప్రభు యొక్క సంఘములో చేర్చబడి పరలోక సాక్ష్యమును సంపాదించుకున్న ఆ తొల్లిటి దినము నీకు గుర్తుండాలి. ఎందుకంటే అది నీకు దేవుడిచ్చిన ఒక ఉన్నతమైన ఆ యొక్క శ్రేష్టమైన దినం అన్నమాట. చెప్పండి, లోకములో జన్మించిన దినము కంటే కూడా ప్రభువులో తిరిగి జన్మించిన దినము చాలా శ్రేష్టమైనది. అందుకని రక్షణ అనేది చాలా గొప్పది అన్నాడు పౌలు గారు. చెప్పండి, ఇంత గొప్ప రక్షణ హెబ్రీ పత్రికలోనే 2వ అధ్యాయంలో చెప్పాడు.
రక్షణ
ఆ రక్షణ విషయంలో నీవు గుర్తు పెట్టుకోవాలి, నేను రక్షించబడి నేటికి 2 ఏళ్ళు, నేటికి 3 ఏళ్ళు, నేటికి 5 ఏళ్ళు, నేటికి 10 ఏళ్ళు, ఇలా గుర్తు పెట్టుకొని ఇన్ని సంవత్సరములు సీనియారిటీ కలిగిన విశ్వాసివైన నీవు చెప్పండి, నీ పిల్లలకి ఏదైనా చెప్పాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చెప్పలేవు, నోరు తెరుస్తావు. చెప్పండి, వాళ్ళు నిన్నేం చేస్తున్నారు? సీనియర్ విశ్వాసివైన నిన్ను వాళ్ళు తమ వైపు మలుచుకోగలుగుతున్నారు, కానీ నీవు వాళ్ళని దేవుని కొరకు మలవలేకపోతున్నావు. కారణం ఏంటి? ఆత్మలో మరుగుజ్జితనం. చెప్పండి ఏంటంటే అది ఆత్మలో ఎదుగుదల లేని స్థితి.
ఆత్మలో మరుగు
అందుకనే పౌలు గారు ఇక్కడ ఏమన్నాడు? కాలమును బట్టి చూసితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులను మొదటి ఒకడు మీకు మరలా బోధించవలసి వచ్చే మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారం వారు కాదు. చాలా మందికి భక్తి జీవితాన్ని కలిగి ఉన్నా వాళ్ళకి వాక్యానుభవం ఉండదు. చెప్పండి, వాళ్ళకి ఎప్పుడు ఏం కావాలి? పెట్టు కథలే కావాలి. లోతయ్య చెప్పి రెండు కథలు చెప్తే అబ్బా ఏం చెప్పాడు అనుకొని ఇంటికి వెళ్ళిపోతారు. ఇక ఇదే భక్తి అనుకుంటారు. కానీ ఆత్మలో నీవు ఎలా ఉండాలి, నీ ఆత్మీయ జీవితం ఎలా ఉండాలి, నీ ప్రార్థనా జీవితం ఎలా ఉండాలి, నీ సహవాసం ఎలా ఉండాలి, నీ సహచర్య ఎలా ఉండాలి, దేవుళ్ళు నువ్వు ఎలా ఫలించాలి, అభివృద్ధి చెందాలి, ఈ విషయాలన్నింటిలో వెనకబడిపోతే ఆత్మలో నీవెవరు అంటే పసితనమే, అంటే మరుగుజ్జితనం. అందుకనే ఆసక్తి లేని జీవితాన్ని మరుగుజ్జి జీవితముతో పోల్చారు. ఏ జీవితం అది? ఆసక్తి లేని జీవితం, వాక్యము కొరకు ఆశ లేని జీవితం, ఆసక్తి లేని జీవితం. కానీ ఒక సేవకులు చెప్పారు, దేవుని సన్నిధి మందిరానికి వెళ్తాం అంటే, సంఘం అంటే అది ఆత్మ సంబంధమైన పాఠశాల వంటిది అన్నాడు. ఏదంట చెప్పండి?
ఆత్మ సంబంధమైన పాఠశాల.
ఆత్మ సంబంధమైన పాఠశాల. కానీ పిల్లవాడు చదువుకోవటానికి లోకంలో పాఠశాల ఎంత అవసరమో, ఆత్మలో విశ్వాసి బలపడటానికి దేవుని మందిరము అంత అవసరం. అక్కడికి వెళ్ళేది ఎందుకు? ఆత్మలో మనము ఫలించడానికి, ఎదగటానికి. కానీ వాక్యము నిన్ను పరలోకం తీసుకెళ్తాడని. ఆ వాక్యమే నీ హృదయంలో లేదనుకోండి, ఎక్కడికి వెళ్ళలేవు?
చెప్పండి, లోకములో ఏది నిన్ను పరలోకానికి తీసుకెళ్ళలేదు. చివరికి నువ్వు పొందిన బాప్తిసం కూడా నిన్ను పరలోకం తీసుకెళ్ళలేదు. అది టిక్కెట్టే. చెప్పండి, అది కేవలం టిక్కెట్టే. కానీ సిద్ధపాటు ఉంటుందా ఉండదా? ఏమ్మా, ఇక్కడ నుంచి వెళ్ళాలి, ఏం చేయాలి? వెళ్ళాలంటే ఫస్ట్ టిక్కెట్ హైదరాబాద్ కొనుక్కుంటాం. కానీ సిద్ధపాటు ఎంత ఉంటుంది?
చాలా
లగేజ్ అంతా సర్దుకుంటాం. 9 గంటలకు బస్సు అంటే సిద్ధపడి 8ంటికి ఆ స్టేషన్కి వెళ్ళి నిలబడతాం.
8
ఎందుకంటే వెళ్ళిపోతే మళ్ళా బస్సు మిస్ అయితే నీవు నష్టపోతావని. కానీ ఆత్మీయ పాఠశాలలో కూడా నీవు టికెట్ కొనుక్కున్నావు అంతే, బాప్తిసం అంటే. కానీ నువ్వు సిద్ధపడి ప్రిపేర్ అయ్యి స్టేషన్కి వెళ్తేనే బస్సు ఎక్కుతావు, బస్సు ఎక్కితేనే పరలోక రాజ్యం ప్రభు దగ్గరికి వెళ్తావు. అంతేగా. మన కొరకు దేవుడు సిద్ధపరిచిన వాహనం ఏంటి? మేఘమండలం అన్నాడు బైబిల్లో, థెస్సలొనీక పత్రిక. ఆ మేఘమండలం మీదకి ఎగిరి ఎక్కాలంటే, ఎగిరి ఎక్కాలంటే ఆ ఎగిరి ఎక్కటానికి సహాయం చేసేది ఏంటంటే దేవుని వాక్యము. చెప్పండి, ఏంటది?
వాక్యం.
వాక్యము ఒక రెక్క, ప్రార్థన మరొక రెక్క. ఈ రెండు రెక్కలుంటేనంట ఎగిరి ఆ మేఘమండలం మీదకి ఎక్కితే దేవుడు మధ్యాకాశమునకు తీసుకువెళ్ళి అక్కడ మనతో కలిసి విందులో పాలు పొందుతాము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకనే వాక్యం ఉండాలి, ప్రార్థన ఉండాలి.
ప్రార్థన.
గుర్తుపెట్టుకోండి, ప్రార్థన వాక్యము రెండు ఉండాలి. నేను ప్రార్థన బాగా చేస్తానంటే నీకు ఒక రెక్కే ఎగరలేదు, వాక్యం కూడా ఉండాలి. అందుకని ఆసక్తి లేని జీవితము మరుగుజ్జు జీవితం. ఆత్మలో ఎదగాలి అని అంటే వాక్యము కొరకే ఉండాలి ఆసక్తి.
ఆశ.
సంఘము ఈనాడు ఎలా ఉంది? చల్లగా లేదంట, వెచ్చగా కూడా లేదు.
వెచ్చగా. నులివెచ్చ.
చెప్పండి, మధ్యస్థములో ఉంది. చల్లగా అంటే లోకంలోన్నా ఉండాలి, వెచ్చగా అంటే ఆత్మలో మండించబడిన స్థితి అన్న ఉండాలి. ఈ రెండింటికి మధ్యలో ఉన్న వాళ్ళని ఏమన్నాడు దేవుని వాక్యం? నులివెచ్చని స్థితి. చెప్పండి, ఏ స్థితి?
నులివెచ్చ.
నులివెచ్చని స్థితి ఉంటే దేవుడు ఏం చేస్తాడు?
ఉమ్మివేయబడతా దేవుని నోట నుండి
ఏమా, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయములో దేవుడు సంఘమును గురించి మాట్లాడుతున్నాడు. 3వ అధ్యాయం 15వ వచనానికి ఒకసారి రండి.
నీవు వెచ్చగానైనను
15వ వచనములో అక్కడ లవోదికయ అనే సంఘమును గురించి దేవుడు మాట్లాడు.
నీ క్రియలను నేను ఎరుగుదును.
లవోదికయ అనే సంఘం అంట మొట్టమొదటగా ఆత్మానుసారముగా ప్రారంభించబడిన సంఘం. కొన్ని సంవత్సరాలు అయిపోయిందని భక్తి జీవితంలో ఏమైపోయిందంటే కాంప్రమైజ్ అయిపోయి మరలా వెనక్కి వెళ్ళిపోయి తటస్థంగా ఉందంట. అందుకనే ఆ సంఘాన్ని పౌలు గారు హెచ్చరిస్తూ ఈ మాటలు రాశారు. నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు.
నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు.
నీవు చల్లగానైనా వెచ్చగానైనా ఉండిన మేలు.
నీవు వెచ్చగానైనను చల్లగా నులివెచ్చగా ఉన్నావు.
నీవు వెచ్చగానైనా చల్లగానైనా ఉండక నులివెచ్చగా ఉన్నావు గనక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మి వీదును.
నేను నిన్ను నా నోట నుండి
దేవుడు ఏం చేస్తాడంట?
ఉమ్మివేస్తాను.
ఆయన తన నోట నుండి ఉమ్మి చేయకూడదు. భక్తి జీవితంలో చాలా ఖచ్చితమైన భక్తి మనం కలిగి ఉండాలి. ఆ భక్తి మనలో లేనప్పుడు ప్రభు మనం ఏం చేయలేమంటే ఎగిరిపోలేము.
ఎత్తబడి.
మనం పందెములో ఉన్నాం. కాబట్టి మనం ఎక్కడున్నా? పందెపు రంగంలో ఉన్నాం. పందెపు రంగములో పోరాడేవాడు.